హాయ్ గైస్, ఈరోజు ఏబీ పాజిటివ్స్ అత్యంత అరుదుగా లభించే ఏబీ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ రిక్వైర్మెంట్లు మనకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసిన వెంటనే ఇమ్మీడియట్గా సుండుపల్లికి చెందిన షేక్ యహియా మరియు అదే సుండుపల్లికి చెందిన షేక్ ఫయాజ్ ఇమ్మీడియట్గా స్పందించి సుండుపల్లి నుండి రాయచోటి దీపా బ్లడ్ బ్యాంక్ వచ్చి రక్తదానం చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం. విషయం ఏంటంటే 100 మందికి బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంటే కేవలం 10 నుండి 15 మంది మాత్రమే ముందుకు వస్తారు రక్తదానం చేయడానికి. మిగతా వాళ్ళు అసలు రావడం లేదు. అసలు ఎందుకు రావడం లే ఏమి అనేది అసలు జవాబుదారీతనమే లేకుండా పోయింది. దయచేసి యువకులారా ముందుకు రండి. ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి రక్తదానం చేస్తే ఈ రక్త కొరత అనేది, ఈ గ్యాప్ అనేది మేము ఫిలప్ చేసేయచ్చు. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా ధైర్యంగా ముందుకొచ్చి రక్తదానం చేసి రక్త కొరత లేని సమాజం నిర్మించడంలో మీ వంతు బాధ్యత నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను పిలవంగానే ఇమ్మీడియట్గా వచ్చినటువంటి మన ఎన్ఆర్ఐ రాయచోటి ముద్దుబిడ్డ సలాం అబ్దుల్ కలాం సంస్థ ప్రెసిడెంట్ మరియు మాస్ మీడియాకి చెందినటువంటి మన మస్తానన్న గారు ఈ కార్యక్రమానికి రావడం నిజంగా చాలా శుభపరిణామము. నిజంగా అన్నగారు కూడా అతి త్వరలో రక్తదానం చేస్తానని ఇప్పుడే నాతో మాట్లాడుతూ మాట్లాడుతున్నారు.